mithuna Rasi. ఈ రాశి వారు వ్యాపారస్తులయ్యి ఉంటే కొంచెం జాగ్రత్త వహించటము అవసరము. అలాగే ఎవరితోటైనా సరే మాట్లాడేటప్పుడు కూడా కొంచెం ఆచితూచి మాట్లాడటం వలన వీళ్ళకి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. కోపము, ఆవేశము తగ్గించుకోవటం చాలా చాలా మంచిది. లేని పక్షంలో దీనివల్ల అనవసరమైన పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కాస్త కంట్రోల్గా ఉండడము అవసరము. అలాగే విదేశంలో ఉన్నటువంటి వారు కూడా ఇవన్నీ కూడా వర్తిస్తాయి. ఎవరితో కూడా మాట మాట పెంచుకోకూడదు. అనవసరమైన గొడవలకు వెళ్ళకపోవటం మంచిది. మానసిక ఆందోళన అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి అది తగ్గించుకోవటము చాలా చాలా అవసరము. మానసిక ఆందోళన మరి తగ్గాలి అనంటే అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉండటం చాలా చాలా మంచిది. అలాగే వీరు ఈ మాసం మొత్తం కూడా ఆపదుద్ధారక స్తోత్రము అని ఉంటుంది. అది ప్రతిరోజు పఠించటము చాలా మంచిది. అలాగే వీరు ప్రతిరోజు విష్ణు సహస్రనామావళిని చదవటము, అలాగే నవగ్రహాల్లో బుధగ్రహము అంటే ప్రతి బుధవారం కూడా తప్పనిసరిగా కొన్ని పెసలు బుధగ్రహం ముందు కొద్దిగా పెసలు నైవేద్యం పెట్టటము, పెట్టి ఒక 17 సార్లు ప్రదక్షిణాలు చేసి రావటము. వీలైతే పెసల గుగ్గిళ్ళు అని అంటారు, అవి ఆంజనేయ స్వామి వారి గుడిలో నైవేద్యం పెట్టించి బుధవారం నాడు కొంతమందికి పంచిపెట్టడము. అలాగే గోమాతకి కూడా చక్కగా ఆ పెసలు అనేటువంటివి తినిపించటం వలన, గోమాతకి ఎప్పుడు పెసలు తినిపించినా కొంచెం నానబెట్టి తినిపించాలమ్మా, పచ్చి పెసలు ఎప్పుడు పెట్టకూడదు, కడుపు నొప్పి వస్తుంది. అందుకని ఎప్పుడైనా సరే పెసలు మంగళవారం రాత్రి నానబోయండి, బుధవారం ఉదయం కొంచెం పెసలు కొద్దిగా బెల్లం ముక్క మరి గోమాతకి తినిపించటం వలన అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే చాలా ఆనందంగా కూడా గడపగలుగుతారు.